వ్యవసాయం గురించి చెప్పడానికి వచ్చినటువంటి అధికారులు, అలాగే దీనికి సంబంధించినటువంటి రైతులు రావడం జరిగింది. ఇక్కడ గ్రామ సర్పంచ్ గారి సమక్షంలో ఈ మీటింగ్ ఈ రోజు జరగడం మరి మన రైతులందరికీ చాలా సంతోషకరం. ఎంచేతంటే ఈ ఆయిల్ పామ్ తోట అవగాహన సదస్సు పెట్టి రైతులకి ఏ రకంగా ఉపయోగం అవుతుంది భూమి తోటేసుకోవడం వల్ల అని చెప్పి చెప్పడం జరిగింది మన అధికారులందరూ కూడా. కాబట్టి మీరు 3 సంవత్సరాల కింద కూడా జరిగింది. అదే తోటలో జీడిమామిడి, మామిడి ఉండేది. మా నాన్నగారు నాకు ఇచ్చి 10 ఏళ్ళు అయింది. సంవత్సరానికి 10,000, 20,000 కూడా ఇచ్చే సందర్భం లేదు. పెంటేసి, ఎరువులేసి, లేబర్ ఛార్జీలు పెట్టి టార్లు దున్నిస్తే ఎకరాలకు 10,000 కూడా రాని పరిస్థితి జరిగింది. చాలా నష్టపోయాం ఆ రోజుల్లో. దాన్ని తీసి మరి నేను పామాయిల్ వేసి 29 మాసాలకే నేను ఆయిల్ పామ్ కంపెనీకి పళ్ళు తోలడం జరిగింది. ఈరోజు మరి వారానికి తక్కువ రోజుల్లోనే 3.5 సంవత్సరాలు అయింది. ఈ రోజుకి 29 నెలలకి పంట తీసి 3.5 సంవత్సరాలకి వారానికి 10,000 తీసుకున్నాం. వారానికి 3.5 సంవత్సరాలకే అంత గిట్టుబాటు ధర ఉంది. మేము దాని దగ్గర అధికారులు చెప్పినట్టుగా మేము చేసి వాడటం జరుగుతుంది. దీనివల్ల మళ్ళీ ఇంకో 4 ఎకరాలు మొన్నే వారం రోజులు అవుతుంది. అది మామిడి తోట. 10 సంవత్సరాల నుంచి కూడా ఒక్క రూపాయి కూడా రాలేదండి నాకైతే. 40 సంవత్సరాల వయసు ఉంది తోటకి. గతంలో కొద్ది గొప్ప నాన్నగారికి వచ్చేది, నా దగ్గరికి వచ్చే కూడా రాలేదు సార్. ఒక్క రూపాయి కూడా రాకుండా పెట్టుబడి దున్నడం, ఎరువులు పెట్టడం చేయడం తప్ప ఒక్క 10,000 రూపాయలు 4 ఎకరాల తోటకి రాని సందర్భాలు జరిగినాయి. దాన్ని ఈ పామాయిల్ 4 ఎకరాలు వేసి 3.5 సంవత్సరాలకి కొద్దిలోనే చూశాను, 10,000లోనే చూశాను. ఇంకా 3-4 సంవత్సరాలు ఇంకా బాగా ఆదాయం వచ్చే అవకాశాలు ఉన్నాయి. అందువల్ల తోట నరికేసి ఒక వారం రోజుల కింద మళ్ళీ ఇంకో 4 ఎకరాల తోట వేయడం జరిగింది సార్. మరి ఇలాగే ఇప్పుడు ప్రెసెంట్ మనకు అధికారులు చెప్పారు, ఆయిల్ కూడా దేశవ్యాప్తంగా దొరకట్లేదు, బయట తీసుకుంటున్నారన్న చెప్పడం జరుగుతుంది. మనకి లబ్ధి, రైతులకి లబ్ధి చేకూరుతుంది, మన దేశానికి మన ఆయిల్ సప్లై ఇచ్చినట్టు అవుతుంది. కాబట్టి మన రైతులు చాలా వరకు మామిడి, జీడి మామిడి కాసేవాళ్ళు అనుకో, భూమి గట్ట లేని వాళ్ళు లేకపోతే మానేసిన వాటర్ ఉన్నంత వరకు కూడా చాలా వరకు ముద్ర తోటలు అవి తీసి పామాయిల్ వేసుకోవడం వల్ల మరి మంచి ఆదాయం తెచ్చుకుంటారని దాంట్లో కూడా అంతర పంటలు 2-3 సంవత్సరాలు వేసుకోవడం కూడా అవకాశం ఉంది. మేము ఫస్ట్ అయినా కానీ ఇప్పటి నుంచి ఇప్పుడు వేస్తానండి, మేము ఈ భూములు అయితే నేను అంతర పంట వేస్తాను. దాని గురించి అది కూడా ఆదాయం వస్తుంది మన కాయ వచ్చే వరకు. కాబట్టి నేను ఆయిల్ పామ్ కంపెనీ వారిని కానీ ఇప్పుడున్న గవర్నమెంట్ వారిని ఒకటే కోరుతున్నాను సార్.
ఇప్పుడు బాగా రైతుకి ఇచ్చిన ఇవ్వకపోయినా నాకు 10-15 ఎకరాల ల్యాండ్ ఉంది సార్, 20 ఎకరాల వరకు. కానీ చిన్న సన్నకారు రైతులకి ఆయిల్ పామ్ తోట వేసి పెంచాలంటే ఒక బోర్ని మోటార్ని ఇచ్చినట్టయితే సబ్సిడీ మీద కరెంట్ ఎలా ఇస్తారు సార్? ఇది కొంచెం కొంతమంది రైతులు కల్పించుకుంటారు. కానీ బోర్ ఇచ్చి మోటార్ ఇచ్చినట్టయితే ఇంకా మనకి 50% ఇప్పుడు మా బోర్డు గారితో పాటు 50% ఈ ఆయిల్ పామ్ తోట వేసే అవకాశం ఉందండి. చాలా ల్యాండ్, మంచి ల్యాండ్ ఉందండి కనుపూర్లో అయితే. కాబట్టి ఈ అవకాశం కూడా కంపెనీ వారు గవర్నమెంట్ తెలియపరిచి మా రైతులకి ఇది కొంచెం మేలు చేసినట్టు అవుతుందని చెప్పేసి కోరుకోవడం జరుగుతుంది సార్. ఏం చేయాలంటే ఈరోజు మరి సార్ చెప్పినట్టు డ్రిప్ ఇరిగేషన్ వాళ్ళు కూడా మాకు మొక్కలు వేయించారండి. ఇప్పుడు మా కనుపూర్లో మా చేత రామకృష్ణ గారు తదితర రైతుల చేత వేయించారు. దానికి డ్రిప్ వస్తుందని అని అంటున్నారు, ఇంకా రాలేదు. మరి మీకు ఇబ్బంది అవుతుంది సార్. దాన్ని కూడా మాకు తొందరగా రైతులకి ఒక 100 ఎకరాల వరకు ఈ సంవత్సరం ఈ సీజన్లో పలకల సీజన్లో వేసే అవకాశం ఉంది. మేము ఆల్రెడీ 25-30 ఎకరాలు వేసి ఉన్నాం. రైతులు కొంతమంది వాళ్ళు మొక్కలు తీసుకుంటున్నారు, ఆఫీసులు ఇస్తారు, ఫ్రీగా ఇస్తారు. 2001లో మరి తోటేసానని చెప్పాను ఇందాక. దానికి ఈ రోజుకి ఏ ఒక్క సబ్సిడీ కూడా నాకు రాలేదు సార్. మరి వస్తుందని అన్నారు. దానికి కూడా నాతో పాటు మిగతా రైతులకి అందరికి కూడా ఆ 2000 నవంబర్ డిసెంబర్లో తీసుకునే మొక్కలు తీసుకునే రైతులు వాళ్ళకు కూడా ఈ సబ్సిడీ వర్తించేలాగా మరి మీరు ఆయిల్ పామ్ కంపెనీ వాళ్ళని కోరుతున్నాను. అది కూడా చేసి పెడతారని సభాముఖంగా మరి ఇక్కడ నుంచి పాత్రికేయులకు, అధికారులకు, రైతులకు అందరికీ కూడా మరి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.